హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ మహాశివరాత్రికి కరుంగలి మాలలు మీలో ఒక ముగ్గురికి నేను ఇవ్వబోతున్నాను. అది ఎలా, ఎందుకు, ఎప్పుడు ఇస్తాననేది ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. అండ్ మన సబ్స్క్రైబర్లో ఒకరు కామెంట్ చేశారు, ఆ కామెంట్ కూడా డిస్ప్లే చేస్తా చూడండి. సో చదువుతా చూడండి. బ్రదర్, బీడ్స్ని థ్రెడ్కి డివైడ్ చేసి ఓన్లీ బీడ్స్ని వాటర్లో వేసి రీసెర్చ్ చేసి వీడియో చేయండి ప్లీజ్, అప్పుడు అందరికీ ఫుల్ క్లారిటీ వస్తుంది. ఇది నా డౌట్ అండ్ మీ మీద గుడ్ ఒపీనియన్ వస్తుంది. ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తా, ప్రతి కామెంట్ మీద ఒక వీడియో పక్కా చేస్తా. అబ్బాయి ఏమంటున్నాడంటే, ఇప్పుడు ఈ థ్రెడ్ ఉంది కదా, ఈ థ్రెడ్ వల్ల ఏమన్నా వాటర్ కలర్ చేంజ్ అవుతున్నాయేమో అనేసి అన్నాడు అనమాట. ఆల్రెడీ మనం ఇంకొక వీడియోలో ఆ బీడ్స్ని బ్రేక్ చేసి కూడా చూపించాం. ఈసారి ఏం చేద్దామంటే ఈ థ్రెడ్ తీసేసి ఓన్లీ ఆ పూసలు ఏవైతే ఉంటాయో ఆ పూసలను మాత్రమే మనం వాటర్లో వేసి చూద్దాం. అండ్ ఈ వీడియోలో మీకు చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్తా. సో కొన్ని డౌట్స్ ఉన్నాయి మన చాలా మందికి. మన హెయిర్ కట్ చేసేటప్పుడు మాల ఉంచుకోవాలా తీసేయాలా, పడుకునేటప్పుడు ఉంచుకోవాలా తీసేయాలా, సో ఇలా రకరకాల డౌట్స్ ఉన్నాయి. వాటిని కూడా క్లారిఫై చేసుకుందాం. ఈ వీడియోలో మనం ఏం చేయబోతున్నాం అనేది ఒక చిన్న ఓవర్వ్యూలో చెప్తా. ఈ మాల ఉంది కదా, ఈ మాలని ఆ థ్రెడ్ కట్ చేసి ఓన్లీ పూసల్ని తీసుకొని వాటర్లో వేసి టెస్ట్ చేద్దాం. ఎట్లాగో half an hour fifteen minutes పట్టింది కాబట్టి కలర్ చేంజ్ అవ్వడానికి. Then ఈ పూసలు ఏవైతే ఉన్నాయో ఆ పూసలు బ్రేక్ చేద్దాం. సేమ్ ఇంతకుముందు వీడియోలో చేసినట్టు చేద్దాం. ఈ లోపు మనం ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పుకుందాం. ఈ ఫ్రీ కరుంగలి మాలలు ఎప్పుడు ఈ మహాశివరాత్రికి ఇవ్వబోతున్నాను, మీరేం చేయాలి దానికి అని డీటెయిల్గా చూద్దాం. మా అందరూ చాలా వరకు ఆఫర్స్ ఆఫర్స్ అని చెప్తూ ఉంటారు కదా. సో మనం ఆఫర్స్ అని కాదు, ఒక మంచి కర్మ చేసి ఈ కరుంగలి మాలని తక్కువ ప్రైస్లో తీసుకుందాం. మీరు చేయాల్సింది ఏం లేదు, ఒక జీవి ఆకలి తీర్చండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక హండ్రెడ్ రూపీస్ పెట్టి మీరు ఒక మీల్స్ ఒక ఓల్డ్ మ్యాన్కి, లేదంటే అలా ఉంటారు కదా మనకి చాలా మంది కనిపిస్తూ ఉంటారు బస్ స్టాప్స్లో కానీ బయట కానీ ఇంటికి కూడా వస్తూ ఉంటారు. అలా మీరు వాళ్ళకి ఒక ముద్ద పెట్టండి. అది అరౌండ్ ఒక హండ్రెడ్ రూపీస్ అనుకోండి. మీకు ఆ హండ్రెడ్కి డబల్ అమౌంట్ ఈ కరుంగలి మాల ప్రైస్ మీద మీకు ఆఫ్ చేస్తా. సో దీంట్లో నాకు వచ్చేదేం లేదు, నాకేదో వచ్చేస్తాను కాదు, మీరు అక్కడ ఒక జీవి ఆకలి తీర్చారు, దానికి ఆ ఈశ్వరుడు మీకు ఈ మాల తక్కువకి ఇచ్చేలా చేస్తారని నేను భావిస్తా. ఎందుకంటే మాకు టెంపుల్ ఉంది, ఈ వీడియోలో చాలా క్లియర్గా చెప్తా టెంపుల్ గురించి. కామాక్షి అమ్మవారి టెంపుల్ ఉంది భద్రాద్రి కొత్తగూడెం దగ్గర. ఈ శివరాత్రికి మేము అన్నదానం చేద్దామని అనుకున్నాం అనమాట. అంటే అంటే అన్నదానం అంటే ఒక యాభై మందికి మినిమం అలా సెట్ చేస్తాం కదా. సో మన ఫాలోవర్స్లో ఒకరు, బ్రదర్ ఇట్లా మీకు టెంపుల్ ఉంది కదా, నేను ఈ శివరాత్రికి మన ఛానల్ తరపున లేదంటే మీకు నేను అమౌంట్ ఇస్తాను, మీరు అన్నదానం చేయండి అని చెప్పాడు అనమాట. ఇప్పుడు మేము చేసేదే అక్కడ ఏదో ఒక కార్యక్రమం చేయడానికి మాకు కొంచెం అమౌంట్ వస్తాను కదా. సో అలాంటిది అతను అలా అంటే ఎలా అంటే మేము అడగకపోయినా తను అర్థం చేసుకొని అతను మీ నేను అమౌంట్ ఇస్తా బ్రదర్ మీకు, మీరు దాన్ని చెయ్యండి అక్కడ అన్నదానం అని చెప్పాడు అనమాట. సో అక్కడ ఎట్లాగో మా కర్మ ఏదైతే ఉందో అత అతను తీసుకున్నాడు. సో ఇప్పుడు మేమేంటి ఈ మాల మీద అమౌంట్ తగ్గియచ్చు. సో అందుకని ఆఫర్ అని చెప్పాను మీకు స్టార్టింగ్ లో. సో మీరు ఒక జీవి ఆకలి తీర్చండి, ఒక హండ్రెడ్ రూపీస్ పెడితే ఒక లాకర్ తీరిద్ది, లేదంటే ఆవులకు కానీ కుక్కలకు కానీ చాలా ఉంటాయి రోడ్డు మన ఇంటికానే తిరుగుతూ ఉంటాయి. సో మీరు అలా ఒక పెరుగన్నమో లేదంటే ఏదో ఒకటి పెట్టండి.
మీరు ఆ వీడియోస్ కానీ పిక్స్ కానీ తీసి పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నేను డెఫినెట్గా చూస్తా. అంటే ఉంటుంది కదా అరౌండ్ ఒక యాభై రూపాయలు, వంద రూపాయలు, లేదంటే ఒక మీల్ మనం పెట్టాలంటే వంద రూపాయలు అవుతుంది, వన్ ఫిఫ్టీ అరౌండ్. మా ఊర్లో అయితే meals hundred to one fifty ఉంది. సో మీరు అలా ఒక ఇద్దరు ఆకలి తీర్చినా కూడా దానికి డబల్ అమౌంట్ నేను ఇక్కడ మాలకు తగ్గిస్తా. అర్థమైంది? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇద్దరికి మీరు ఆకలి తీర్చారనుకోండి, రెండు వందల రూపాయలు అవుతాయి. మీకు నాలుగు వందల రూపాయలు లెస్ చేస్తాయి ఈ మాలలో. సో ఈ కర్మలో, ఈ మంచి కర్మలో మీరు కొంచెం పాల్గొనండి. సో మీకు ఎవరికైనా కరుంగలి మాల కావాలంటే డెఫినెట్గా పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియోలో మంచిగా అసలు చాలా క్లియర్గా కొన్ని డౌట్స్ మాట్లాడుకుందాం. అండ్ ఈ మాల థ్రెడ్ కట్ చేసి బీడ్స్ని విడివిడిగా వేసుకుంటూ ఆ బీడ్స్ ఒక్కదాన్ని టెస్ట్ చేద్దాం. Then ఆ బీడ్స్ని పలగొట్టి చూపిద్దాం. ఓకేనా? Let's go.